లాయర్ కోట్ వేసుకుంటే లాయర్ లాగా, పోలీస్ డ్రెస్ వేసుకుని పోలీస్.
ఆ! ఆ!
ఆయన చెప్పకుండా మనం గుర్తుపడతాం వాళ్ళని.
అవును. కరెక్టే.
దానికి మూల కారణం ఒక టైలర్.
అవును.
ఆ టైలర్ కుట్టిన డ్రెస్ వేసుకుంటేనే ఎదురు ఎదురుగా వచ్చేది
అదే. <chuckles>
పొలిటీషియన్ అని తెలియాలంటే ఆ ఖాదీ కుర్తా, ఖద్దరు బట్ట, గట్ల
అవును. ఖద్దరు బట్టలు. <chuckles>
ఇం
చెప్పండి.
కరెక్ట్.
ఇంకొకటండి, మనం బట్టలు వేసుకున్న మన కన్న తల్లిదండ్రులు కూడా కనిపించే విధానం లేదు.
ఆ! ఆ!
కానీ అలాంటి వ్యవస్థకి ప్రభుత్వం నుంచి గుర్తింపు లేదు.
అవును. కరెక్టే.
ఆ గుర్తింపు కావాలని మేము ఒక ఈ చలనచిత్రం తీస్తున్నాము.
ఆహా! ఆ!
ఎందుకనంటే ఒక విద్యార్థి ఐదో తరగతి చదివాడు.
హ్మ్. ఆ!
అతనికి ఈ ఈ మార్కులతో ఈ పాస్ అయ్యాడు.
ఆ!
పై తరగతులకు వెళ్ళటానికి ఒక అర్హత ఇస్తున్నారు.
అదే.
మరి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఒక గుర్తింపు అనే లేదు. ఎలా దీని పునాదే లేదు.
అవును. అవునవును.
ఆ పునాది కావాలంటే మీ యొక్క ఆలోచనలు ఎలా ఉండాలి?
<chuckles> ఈ వృత్తికి తప్పకుండా ప్రోత్సాహనైతే కావాలి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు అన్ని క్లౌడ్ అని, మెషినరీ అని ఇది పెట్టి చేస్తున్నారు.
హ్మ్.
కానీ ఒక మనిషి, ఒక మనిషిని కొలిచి, వాళ్ళని అర్థం చేసుకొని, ఆయన ఎమోషన్ గూడా పెట్టి దాంట్లో ఆహ్, అదొకటి స్టిచ్ చేసి ఆ పర్సన్‌కి ఒక వ్యక్తిత్వం అనేది ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రతి వ్యక్తికి ఒక సిగ్నేచర్ డ్రెస్సింగ్ ఉంటది.
హ్మ్.
ఆ సిగ్నేచర్ అర్థం చేసుకొని వాళ్ళ వ్యక్తిత్వాన్ని బయటికి తేడానికి మీరు ఆహ్, వాళ్ళకి వ you know తోడ్పడతారు.
ఆ!
అలా అని ఇప్పుడు వీళ్ళకి పాపం గుర్తింపు లేకుండా పోతే, రేపు ఈ పర్సనల్ టచ్ అనేది ఉండకుండా అవుతుంది. అన్ని వృత్తుల్ని లేకపోతే ఆహ్, ఎలాగైతే వీవర్ కమ్యూనిటీని, అలాగే మన గౌడ్ కమ్యూనిటీని అందరిని ఎలాగైతే ప్రోత్సహిస్తున్నారో, అలాగే టైలర్ అనేది ఒక ఆహ్, అంటే ఒక కమ్యూనిటీనే కాదు.
హ్మ్.
I think ఇది ఒక ప్రొఫెషన్ లాగా వేరే వాళ్ళు గూడా ఎవరు దాన్ని ఆహ్, ఆహ్, ఎవరైతే దాన్ని ఆహ్, హగ్ చేసుకొని ముందుకెళ్దాం అనుకుంటున్నారో అందరికీ ఒక ప్రోత్సాహం రావాలంటే డెఫినిట్‌గా ఇది ఎంత పెద్ద వృత్తో, ఎంత ఒక సొసైటీకి ఎంత తెలియకుండా కింద నుంచి ఎలా హెల్ప్ చేస్తుందో, దాన్ని బయటికి తేవాలంటే డెఫినిట్‌గా ప్రోత్సాహన అయితే కావాలి.
హ్మ్.
ఆహ్, అండ్ I think మీలాంటి వాళ్ళు ఎవరైతే ఈ వృత్తిలో ప్రైడ్ తీసుకొని ఆహ్, you know మీరు చాలా సంతోషంతో ఇది ఎలాగైతే చేస్తారో, అలాగే వేరే వాళ్ళని కూడా ఆహ్, you know ఆహ్, వేరే వాళ్ళకి కూడా ఇది అలాగే ఒక మోటివేషన్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Thank you.
Thank you madam.
<chuckles>